Hi friends, welcome to Aris Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఇదైతే నా రొటీన్ లాగు ఫ్రెండ్స్. ఈ టిఫిన్ అయితే వేసిన ఫ్రెండ్స్. ఈరోజు టిఫిన్ నేను ఎప్పుడు టిఫిన్ తినను ఫ్రెండ్స్, ఎప్పుడో ఒకసారి. ఇక మా బిడ్డ మా అల్లుడు వాళ్ళు వస్తు వచ్చిండ్రని టిఫిన్ అయితే వేసిన. ఇక స్టోర్ బియ్యము మినపప్పు కడిగి ముందు రోజు నానబెట్టుకొని తర్వాత పొద్దున నానబెట్టుకొని సాయంత్రం అయితే మిక్సీ పట్టుకున్నా. ఇక తెల్లారి ఇక పనోళ్ళకు వంట చేసి అన్నం పప్పు పంపించి ఇక చెద్దర్లు అయితే పిండి వేసుకున్నాం. ఇక ఆంధ్ర పోయి వచ్చినాం కదా ఫ్రెండ్స్, కొంచెం ముక్క ముక్క వాసన ఉన్నాయని పెద్ద పెద్ద చెద్దర్లు ఇవి, ఇవన్నీ పిండేసుకున్నా. తర్వాత ఇక పల్లి చట్నీ అయితే చేసిన. పల్లీలు వేయించుకొని పొట్టు తీసుకొని ఇక పుట్నాలు, పల్లీలు, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర వేసి వేయించుకొని ఇవైతే కొన్ని వాటరు, కొంచెం ఉప్పు, ఎల్లిపాయలు వేసుకొని మిక్సీ అయితే పెట్టుకున్నా. నేనైతే పోపుకి వేసుకోలేదు, ఇట్లనే తింటాం ఫ్రెండ్స్. కొంతమంది ఇలా పట్టిన తర్వాత మళ్ళీ పోపుకి వేసుకుంటారు, నేనైతే ఈరోజు వేయలేదు. టేస్ట్ అయినా మంచిగానే ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత దోశలు క్రిస్పీగా రావాలంటే కొంతమంది మెత్తగా తింటారు, కొంతమంది ఏమో ఎర్రగా కాల్చి క్రిస్పీగా తింటారు కదా ఫ్రెండ్స్. అలా రావాలంటే కొంచెం చక్కెర వేసుకొని సాల్ట్ వేసి కలిపి వేస్తే చాలా మంచిగా వస్తాయి ఫ్రెండ్స్ ఎర్రగా. మా అక్క అయితే చెప్పింది ఇలా వేస్తే చక్కెర మంచిగా ఎర్రగా కాలుతాయని. పిండి పట్టేటప్పుడు కొంచెం అన్నం మెంతులు కూడా నానబెట్టుకొని పిండి పెట్టుకొని ఇలా కొంచెం పిండి దోశలు వేసేటప్పుడు చక్కెర ఉప్పు కలుపుకొని వేసుకుంటే ఇలా అయితే ఎర్రగా కాలుతాయని మా అక్క అయితే చెప్పింది ఫ్రెండ్స్. నేను అప్పటి నుంచి ఇలానే చేస్తున్నా. ఇవైతే నేను ఆంధ్రా నుంచి తెచ్చుకున్నా ఫ్రెండ్స్. టిఫిన్ తిన్న తర్వాత ఇవన్నీ సదురుకున్నా. ఇవైతే కందిపప్పు, సజ్జలు, రాగులు, సజ్జలు, జొన్నలు, తెల్ల జొన్నలు, ధనియాలు, శనగలు, కుడక కూడా నేను ఆంధ్రా నుంచి తెచ్చుకుంటా. ఇక్కడైతే కిలో రెండు వందలు ఉంది ఫ్రెండ్స్, మా సైడ్ అయితే నూట ఇరవై. ఇవైతే మినప్పప్పు, తెల్ల శనగలు, ఎర్ర శనగలు తెచ్చుకున్న గుడాల కోసమని ఇవైతే తెచ్చుకున్న. ఉప్పు చే ఉప్పు చేపలు కూడా తెచ్చుకున్నా ఫ్రెండ్స్. అవి కూడా మీకు వేరే వీడియోలో పెట్టినా కాబట్టి మళ్ళీ ఇప్పుడు పెడతలేను. ఇవి ఇట్లా అయితే అన్ని డబ్బాలలో వేసి పెట్టుకున్నా. కందిపప్పు కూడా అక్కడనే తెచ్చుకున్నా. ఇక్కడైతే నూట ఎనభై ఉంది కిలో, అక్కడ నూట నలభైకి పెట్టి తెచ్చుకున్నా. ఇక నేను ఇవి నేను చదువుతుంటే ఇక మా బాబు కూడా కింద పారేసుకుంటా అటు ఇటు చేసిండు. ఇక మొత్తానికి అయితే చదివినాము. ఇక సాయంత్రం నాలుగు గంటలకు మా బాబుకి ఏమైనా చేసి పెడదామని ఇక కొంచెం దోశ పిండి ఉంటే దాంట్లో ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం పసుపు, నానబెట్టుకున్న శనగపప్పు వేసి వేసి ఇలా అయితే పొంగనాలు వేసుకున్నా ఫ్రెండ్స్. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇవి మా ఊర్లో అయితే అప్పుడు రూపాయి ఒకటి అని పది రూపాయలు తీసుకుపోతే పది ఇచ్చేటోళ్ళు. ఇప్పుడు మా ఊర్లో ఇవి వేస్తలేరు, కానీ టేస్ట్ మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్. పుల్ల పుల్ల, ఎక్కువగా ఆయిల్ కూడా వేయం కాబట్టి పుల్ల పుల్లగా మంచిగా ఉంటాయి. ఈ పొంగనాలు వేసే కడాయి అయితే నేను పది సంవత్సరాల కింద తీసుకున్నా ఫ్రెండ్స్. ఎక్కువగా ఇవే వేసేదాన్ని అప్పుడు, మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు. మంచిగా బాగా ఇష్టంగా తింటారు మా వాళ్ళు. ఖర్చు కూడా తక్కువే కాబట్టి ఎక్కువ ఇవే వేసేదాన్ని ఫ్రెండ్స్. ఒక గ్లాస్ బియ్యానికి ఒక చిన్న చాయ్ గ్లాసు మినపప్పు అయితే సరిపోయేది. టేస్ట్ కూడా మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఎప్పుడైనా దోసల పిండి మిగిలితే వేసుకోండి, టేస్ట్ మంచిగా ఉంటాయి. చాలామంది తెలుసు, కాకపోతే నేను చూపించాలని చూపిస్తున్నా. మేమైతే కొబ్బరి కారంతో అయితే తిన్నాం ఫ్రెండ్స్. ఇక మా మనవడైతే తింటున్నాడు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సాయంత్రం అయితే అన్నం వండి చిన్న చేపల కూర చేసిన. ఇక పని వాళ్ళకి అందరికి సరిపోయే తెచ్చిండు చిన్న చేపలు.